హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Madhuri and welcome back to my channel Australialo Madhurimuchatlu.
Vicky Babu come here. Oh ఏడికి వచ్చినావు?
Airplane.
ఏరోప్లేన్కి వచ్చినావు కానీ ఎక్కడికి వచ్చినావు? ఏ ప్లేస్కి వచ్చినావు?
India.
India. ఇండియాకి వచ్చేసినావు.
హలో, నువ్వా ఇండియాకి వచ్చినా?
Welcome to India. దా వెళ్దాం దా, వెయిట్ చేస్తున్నారు పా అక్కడ అందరు. India series start.
పన్నెండు గంటలు ముఖం.
ఇటు. వద్దే. పొట్టాడు ఫస్ట్ టైం ఆటో ఎక్కుతున్నవారా జింకలో?
అన్నమాట.
ముఖం ఎట్ట పెట్టింది? బాయ్.
మా పాప రియా బర్త్డే కోసం మేము ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి వచ్చినాం. సో తన బర్త్డే సెప్టెంబర్ ఫోర్టీన్త్ అనమాట. మేము సెప్టెంబర్ సెవెంత్కి హైదరాబాద్లో ల్యాండ్ అయినాం. ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ సెవ సిక్స్ సిక్స్ అయింది. సో ఇక అలాగే పడుకోకుండా లేచి అలా ఇక ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వచ్చినాం అనమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్ హన్మకొండలో. మీరు ఎప్పుడైనా హన్మకొండ కానీ వరంగల్కి ఇట్లా వస్తే ఇది మంచి ప్లేస్ విజిటింగ్కి. ఇక్కడ ఈ టెంపుల్లో వెయ్యి స్తంభాలు ఉంటాయి అన్నమాట. వే అందుకే వెయ్యి స్తంభాల గుడి అన్నారు. సో ఒక వర్షం మూవీలో చూపిస్తారు కదా, ఇటు గుడి ఇటు గుడి మధ్యలో నంది అని. సో అలానే ఉంటుంది. నేను వర్షం మూవీ చూసినప్పుడు కూడా అట్లనే అనుకున్నా. సో అలానే ఉంది. అండ్ మేము ఇక్కడ ఏంటంటే ఈ ఈ టెంపుల్లో శివుడు ఉంటాడు అనమాట. సో ఈ టెంపుల్ అనేది కాకతీయుల కాలంలో కట్టించారు. సో చాలా హిస్టారికల్ టెంపుల్ అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ మేము ఇండియాలో ల్యాండ్ కాగానే ఇక మేము ఫస్ట్ వెళ్ళే టెంపుల్ వేయి స్తంభాల గుడి అనమాట. మాకు మంచిగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నేను స్టార్టింగ్లో చూసినప్పుడు ఈ నంది చుట్టూ ఇట్లా లేకుండే అనమాట. సో ఇప్పుడు మాత్రం ఇట్లా అందరూ ఫొటోస్ దిగి ఇట్లా కొంచెం అటు ఇటు చేస్తుర్రని మొత్తం ఎక్కడికక్కడ పెట్టేసిర్రు సైడ్లకి. అండ్ ఇంతకుముందు నేను లాస్ట్ టైము ఇండియాకి వచ్చినప్పుడు చూసినప్పుడు ఎదురు ఈ టెంపుల్లో ఈ టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుండే. ఇంకా ఇప్పుడు అంటే స్టిల్ ఇంకా ఎయిటీ పర్సెంట్ అయింది, ఫుల్గా కాలేదు కంప్లీట్గా, ఓన్లీ ఎయిటీ పర్సెంట్ అయిందనమాట. ఇంకా అవుతుంది. బట్ అయిన కాడికి కూడా చాలా చాలా మంచిగా ఉంది. ఫస్ట్ టైం అనమాట నేను లోపలికి వెళ్ళడం ఇట్లా లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుండి. సో నాకు చాలా మంచిగా అనిపించింది. ఎంత చల్లగా ఉందంటే అంత, అంటే చాలా పాజిటివ్గా ఇట్లా మంచిగా అనిపించింది అనమాట. మీరు కనుక హన్మకొండ కానీ వరంగల్ కానీ వస్తే మీరు ఈ టెంపుల్ని అస్సలు మిస్ కాకండి. చాలా చాలా హిస్టారికల్ టెంపుల్, చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. సో అక్కడ దర్శించుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. అండ్ ఇక బర్త్డేకి వన్ వీకే టైం ఉంది. మేము ఆల్రెడీ అక్కడ ఉన్నప్పుడు ఆస్ట్రేలియా నుండే పనులు స్టార్ట్ చేసినాం, బట్టలు కానీ ఇంకా మిగతా షాపింగ్ కానీ. కానీ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఏంటిదంటే పాప ఫొటోస్ వీడియోస్ అనేది మేము అక్కడ తీయాల్సి ఉంది. బట్ అక్కడ టైం లేకుండే ఇండియాకి వచ్చే హడావుల్లో మేము పాప ఫొటోస్ వీడియోస్ తీయలేదనమాట. సో తన కోసమని ఒక ఫోటో షూట్ చేసినాం, మా ఫోన్లోనే తీసినాం అనమాట. సో అవి ఫోటోగ్రాఫర్స్కి ఇస్తే వాళ్ళు వీడియో క్రియేట్ చేస్తారు కదా ఇన్విటేషన్ది. సో దానికోసమని మా తంటాలు. బట్ ఆమె మాకైతే ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాకు ఏమంటారు మాకు సపోర్ట్ చేయట్లేదు. తన తనకు నచ్చినట్టు ఆడుకుంటుంది. సో మేము తననే మేము ఫాలో అయినాం కానీ తను మమ్మల్ని ఫాలో అవ్వలేదు. సో కానీ పిల్లలకి ఏంటంటే మిక్కీ ఇక్కడే పుట్టిండు, తనకి ఇక్కడ వెదర్ అలవాటు. బట్ రియాది ఏంటంటే తను ఇక్కడ పుట్టలేదు అండ్ ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి తన తన హెల్త్ ఎట్లుంటుందో అని మేము కొంచెం భయపడ్డామన్నమాట. బట్ తను చాలా చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంది, మంచిగా సపోర్టివ్గా ఉంది మాకు. అన్నీ అలవాటు చేసుకుందనమాట ఇక్కడ కూడా. సో చా చాలా గట్టిది. సో మంచిగా అనిపించింది మాకు. తను యాక్టివ్గా ఉంది బర్త్డే వరకు, చాలా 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 యాక్టివ్గా ఉంది. బట్ బర్త్డే తర్వాత కొంచెం సిక్ అయింది, కోల్డ్ అయ్యి. బట్ అంతకుముందుకైతే చాలా చాలా యాక్టివ్గా ఉంది. తర్వాత మేము ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి నేను తీసుకున్న డ్రెస్సు దాన్ని కొంచెం సెట్ చేసుకున్నాను అనమాట. సెట్ అవుతుందా లేదా, ఎలాంటి ఎట్లా వేసుకోవాలి ఏంది అనేది అన్నీ సెట్ చేసుకున్నాం. అండ్ తర్వాత పి అమ్మ నాన్న వచ్చిర్రు పిల్లల్ని చూడ్డానికి. అండ్ వాళ్ళని చాలా మిస్ అయ్యారు అనమాట. సో చూడ్డానికి వాళ్ళు ఆ రోజు ఈవినింగ్ వచ్చేసారు. చూసినాక వాళ్ళకు నిమ్మల పడ్డారనమాట. ఎందుకంటే అక్కడికి వచ్చినాక అసలు చాలా కష్టంగా ఇండియాకి వచ్చారు వాళ్ళు, పిల్లల్ని వదిలిపెట్టలేక. మేము ఎప్పుడెప్పుడు వస్తామా అని వెయిట్ చేసారు అత్తమ్మ, అమ్మ, నాన్న ఇట్లా. సో ఫైనల్లీ వచ్చారు. మా అత్తమ్మ అయితే ఎంత మురిసిపోయిందో. రియన్ బాగా చూడాలని ఉండే అత్తమ్మకి, తనకు బాత్ చేపియాలి, ఆయిల్ పెట్టాలి. ఎందుకంటే మా అత్తమ్మకి ఐదుగురు అనమాట పిల్లలు. సో వాళ్ళ మనవాళ్ళకి, మా వాళ్ళ పిల్లలకి అంటే మనవాళ్ళ మనవరాళ్ళకి అందరికీ తను చేయాల్సిన పనులన్నీ చేసేసింది అనమాట. సో ఫైనల్గా ఉన్నది రియా లాస్ట్ అనమాట. సో తనకు కూడా నేను చేయాలి, తనకి బాత్ చేపియాలి, ఆయిల్ పెట్టాలి, అన్నీ తన మీద అన్నీ చూసుకోవాలి. ఏమని కూడా నేను కేర్ చూసుకోవాలని తనకుండే అనమాట. సో ఫైనల్గా వచ్చినాం. తను కూడా బాగా చేపించింది, ఆయిల్ పెట్టింది, నానమ్మ చేయాల్సిన పనులన్నీ చేసేసింది. సో మంచిగా తను కూడా హ్యాపీగా ఫీల్ అయిందనమాట అత్తమ్మ. సో రియా కూడా కలిసిపోయింది. స్టార్టింగ్లో కొంచెం ఎవరి దగ్గరికి వెళ్ళలేదనమాట, ఓన్లీ నా దగ్గరనే ఉంది. అందరినీ చూసి ఏడవడం చికాకు చికాకు చేసిందనమాట. కానీ మిక్కీకి అలవాటు తెలుసు కాబట్టి వీడియో కాల్స్లో చూస్తాడు కాబట్టి తనకు తెలుసు, వెళ్ళేవాడు. బట్ రియా చాలా కొంచెం ఇబ్బంది పెట్టింది స్టార్టింగ్లో. ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు వెళ్తుంది వస్తుంది, మంచిగా ఆడుకుంటుంది. అండ్ మా అత్తమ్మ చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట రియాని చూడంగానే, పిల్లల్ని చూడగానే.
ఫైవ్ హండ్రెడ్ పడతారా ఇలా? ఫైవ్ హండ్రెడా?
ఉంది చెప్పు.
This is baby fun baby birthday చేసే ఫంక్షన్ హాల్ ఇది. మాకు దగ్గరలోనే ఉంది. సో అందరికీ పాప ఇట్లా నడుచుకుంటూ వస్తుందా? రియా ఇట్లా నడుచుకుంటూ వస్తుందా? ఎక్కుతావారా అని బర్త్డే చేసుకుంటావారా?
మిక్కి మిక్కి కూడా నడుతావా?
మికి
మిక్కి మమ్మీ దగ్గర మమ్మీ ఇట్లా నడుతావా?
ఇట్లా పోతావా?
హలో చెప్పు, అది ఎక్కి హలో చెప్పు, ఎక్కి హలో, ఇది ఎక్కు, ఇది ఎక్కు.
హలో, ఇది ఇంకా డెకరేషన్ చేయలే.
ఇట్లా గ్రీన్ ఉండేసరికి గడ్డి లెక్క అనిపిస్తుంది
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడుకోవాలి వాళ్ళు, ఫ్రీగా వదలాలి. పబ్లిక్ వస్తుంటే వాళ్ళు టెన్షన్ పడుతుంటారు, వేరే అవుతుంది.
ఎవరి బర్త్డే రా? నచ్చిందా రియా? ఇట్లా స్టేజ్ పెద్దగా మంచిగా వెడల్పు ఉంది కదా, ఫ్రీగా ఉంది. అయ్యో లేనా, ఈమె గాలి కట్టు కొట్టుకపోతట్టుంది. అన్ మికీ డోంట్. అమ్మా
ఇదే ఆట ఆ రోజు ఆడుకుంటే మంచి స్నాప్స్ వస్తాయి, బెలూన్స్ ఉంటాయి, బెలూన్స్ పట్టుకొని ఒక వన్ అవర్ మంచిగా ఉండదు, వన్ అవర్ మంచి ఫోటోలు వస్తాయి. అయితే కొందరు ఏం చేస్తారంటే నాలుగింటికి ఐదింటికి ఇదే ఫ్రీగా వదిలేయాలి. ఆ రోజు పబ్లిక్ వస్తూ ఉంటే వాళ్ళకి చికాకు స్టార్ట్ అవుతుంది, కొంచెం ఉంటుంది, చికాకు స్టార్ట్ అయిపోతుంది, ఏడుస్తూ ఉంటారు.
రియా దా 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 దా.
కొడుతుందిరా మిక్కిగా. అన్నా అన్నా ఓ ఓ ఓ
లేవు లేవు.
రెండు రాకేనా?
పడుకుంది ఇంట్లో.
పడుతుందా?
ఆ, మంచి పడు మంచిగా పడుకుంది.
ప్యాంట్ కిందకన్నా మీకు. Wait wait.
మేము ఆస్ట్రేలియా నుండి రాకముందుకే సగం పనులు అయిపోయినాయి అన్నీ. మా అన్నయ్య, మా ఇక్కడ మా ఫ్యామిలీ అంతా చూసుకున్నారనమాట. సో మేము వచ్చినాక మళ్ళీ ఒకసారి ఫంక్షన్ హాల్కి వెళ్ళి చూసి అంతా ఓ అంటే చూసినాం అనమాట. అంతే అంతే, ఫ్యామిలీ వాళ్ళే మొత్తం అంతా సెట్ చేసారనమాట, మా అన్న వాళ్ళు ఇట్లా. అండ్ ఈ వీడియో చివరి వరకు చూసిన చూసినందుకు చాలా thank you. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి నుంచి షార్ట్స్ కాకుండా ఈ ఫుల్ వీడియోస్ అయితే నీకు నేను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మేము వన్ వీక్ ముందే వచ్చినాం, మేము తర్వాత ఫుల్ రష్ ఉండే, అసలుకు టైం లేకుండా అనమాట. ఎటన్నా మళ్ళీ ఫ్యామిలీస్కి చుట్టాల ఇంటికి వెళ్ళడం, అటు ఇటు తిరగడం అండ్ చాలా బిజీ అయిపోయింది, బిజీ షెడ్యూల్ అయిపోయింది. అందుకే నేను వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. బట్ ఎప్పటికప్పుడు నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నా, దానికి మంచి రెస్పాన్స్ వస్తుంది, నాకు చాలా మంచిగా అనిపించింది. సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on next.